హాయ్ అండి, ఎలిమినేషన్స్ అయిపోయాయి. ఇక నామినేషన్స్, నామినేషన్ ప్రక్రియ రేపు చూస్తాం. కానీ నేను ఇప్పుడే మీకు తెలియపరిచేస్తున్నాను ఎవరు నామినేషన్ అయ్యారని. అందరికన్నా ముందు మనమే తెలియపరుస్తున్నాం. ఇది మాత్రం ఓపెన్ ఛాలెంజ్. అయితే ఇక ఇమాన్యుల్ వచ్చేసి రీతుని భరణిని నామినేట్ చేశారు. అదేవిధంగా భరణి వచ్చేసి ఇమాన్యుల్ని రీతుని నామినేట్ చేశారు. అదేవిధంగా సుమన్ వచ్చి కళ్యాణ్ నామినేట్ చేశారు. మరి సంజన కళ్యాణ్ నామినేట్ చేసింది. ఆ తర్వాత వచ్చేసి కళ్యాణ్ వచ్చేసి డెమాన్ నామినేట్ చేశారు. మరి రీతు వచ్చేసి సంజనాన్ని దివ్య నామినేట్ చేసింది. దివ్య వచ్చేసి రీతు నామినేట్ చేసింది. మరి ఇంకా పవన్ పవన్ వచ్చేసి కళ్యాణ్తో పాటు రీతును కూడా నామినేట్ చేశాడు. ఇది కదా ఆశ్చర్యం, కళ్యాణ్ రీతును నామినేట్ చేయడం ఏంటి? మొత్తానికి ఏంటంటే ఇక్కడ మొత్తం మిగిలింది తొమ్మిది మంది కదా. ఈ తొమ్మిది మందిలో తనూజకున్న కెప్టెన్షిప్ ఉంది కాబట్టి తను ఎవరు నామినేట్ చేయకూడదు, తను కూడా ఎవరిని నామినేట్ చేయదు. ఇక ఎంతమంది మిగతా ఎనిమిది మంది ఇలా నామినేట్ చేశారు. అయితే అందులో ఎనిమిది మందిలో సుమన్ ఎవరి చేత నామినేట్ చేయబడలేదు. అంటే మిగతా ఏడుగురు ఉన్నారు. ఈ ఏడుగురులోని తనూజకున్న కెప్టెన్షిప్ పవర్ వల్ల ఒక పవర్ ఉంటుంది, ఎవరైనా నామినేషన్ నుండి తప్పించే పవర్. ఎవరిని తప్పిస్తామంటే ఈ ఏడుగురు నుండి మన రీతుని తప్పించింది. సో ఇప్పుడు రీతు నామినేషన్లో లేదు. సో ఈ వారం నామినేషన్లో ఉన్నది ఎవరంటే భరణి, ఇమాన్యుల్, సంజన, కళ్యాణ్, డెమాన్ పవన్, దివ్య. ఈ ఆరుగురు నామినేషన్లో ఉన్నారండి.